అందరికీ నమస్తే నా పేరు సబార్డ్ శ్రీనివాస్ నాయక్ ఇప్పుడు జరుగుతు జరుగుతున్న మహబూబ్నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో సబార్డ్ విజయ నాయక్ పార్లమెంట్ బరిలో ఉన్నారు ఈ యొక్క ఎలక్షన్లో స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది దీనికోసం అన్ని పార్టీలు వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది దాంతోపాటు మేము కూడా స్వతంత్రంగా స్వాతంత్ర అభ్యర్థిగా మేము కూడా మా మేనిఫె మేనిఫెస్టోని ఈరోజు మేము రిలీజ్ చేస్తున్నాము ఈరోజు ఎస్టీ డిక్లరేషన్ మేము ఈరోజు ప్రకటిస్తున్నాము తొందరలో ఎస్సీ దాంతోపాటు బీసీలు బీసీ డిక్లరేషన్ కూడా ఉంటుంది ఇప్పుడు మేము ఎస్టీలకి మేము గెలిస్తే ఏమేమి చే ఏమేమి అనే అంశంపై మేము ఈరోజు డిక్లరేషన్ మేము రెడీ చేసినాము ఇదో ఇది దీంట్లో చేసి ఫస్ట్ ముఖ్యంగా గోర్ గోర్బోలి మా దేశంలో ఉన్న మా లంబాడీలకి సంబంధించిన లాంగ్వేజ్ ఇప్పుడు దే ఎటువంటి షెడ్యూల్లో లేదు దానికి లిపి లేదు కాబట్టి గోరుబోల్ని ఎనిమిదో షెడ్యూల్ వేయాలని చెప్పేసి దాంట్లో దానికోసం పోరాటం చేస్తాము దాంతోపాటు మన జిల్లాలో చాలా పౌడు పోడు భూములు ఉన్నాయి ఆ భూములకి శాశ్వతంగా పరిష్కారం వాళ్ళకి పట్ట పట్టాలు వచ్చేటట్టుగా పోరాటం చేస్తాము దాంతోపాటు విద్యార్థులకి సొంత బిల్డింగ్లు లేవు విద్యార్థుల స్కూళ్ళకి భవనాలకి సొంత బిల్డింగ్ లేవు కాబట్టి అవి సొంత బిల్డింగ్ సొంతంగా బిల్డింగ్లు వచ్చినట్టు దానికోసం పాటుపడతాము దాంతోపాటు జిల్లాలోని గిరిజన మహిళలకు గృహలకు ఉపాధి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తాము ఒక్కొక్కరికి మంచిగా ప్రతి తండలో ప్రతి తండలో ఒక కమిటీ కమిటీ ఒక మహిళలతో ఐదు మంది మహిళ ఐదు మంది మహిళలతో కమిటీ వేసి ఆ తండలో ఉన్న మహిళలందరికీ ఉపాధి కల్పించేటట్టు కొత్త కొత్త రకాల చూపిస్తాం మార్గం చూపిస్తామని చెప్పి కోరుకుంటున్నాము దాంతోపాటు మేము తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీ తీర్చిదిం తీర్చి తీర్చి తీర్చిదిండి దానికి ప్రత్యేక బడ్జెట్ తండాల తండ బోర్డు ఏర్పాటు చేయాలని చేయడానికి కూడా పాటుపడతాము జిల్లాలోని మన జిల్లాలోని అన్ని మండలాలు బంజారా భవన్లతో పాటు శివలాల్ మహారాజు మరి ప్రతి ప్రతి తండలు ఉండేటట్టుగా పాటుపడతాము దాంతోపాటు మా శవ సంత శివలాల్ మహారాజు మరి తాను నాయక్ ఆయన జీవిత చరిత్రను అన్ని పుస్తకాల్లో తెలుగు తెలు తెలుగు హిందీ ఉంటాయి కదా పుస్తకాలు వచ్చినట్టు దానికోసం కూడా కృషి చేస్తాము దేశం మనకు దేశంలో ఎస్టీ జనాభా పెరిగింది రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం రిజర్వేషన్ మాత్రమే ఉన్నది దాన్ని ఇప్పుడు ఇప్పుడు పది పది శాతం దాటింది కానీ ఇప్పటికీ సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం మాత్రమే ఉన్నది కాబట్టి దానికి పది శాతం రిజర్వేషన్ దేశవ్యాప్తంగా పెరిగేటట్టుగా మేము పోరాటం చేస్తాము ఇంకో విషయం ఏంటంటే రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ సపరేట్ లేదు దేశంలో ఎస్సీ ఎస్టీ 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 కమిషన్ సపరేట్ ఉంది ఎస్టీ కమిషన్ ఎస్టీ సపరేట్ ఉంది అండ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఒకటి ఉంది కాబట్టి దాన్ని సపరేట్ చేయడానికి కూడా మేము మా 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 తరఫున మేము పోటీ మేము పోరాటం చేస్తాము ఇంకో విషయం ఏంటంటే స్థానికల ప స్థానిక తండల దగ్గరలో ఉన్న పరిశ్రమలు అన్నింటిలో దాంట్లో వందకు వంద శాతం ఉద్యోగాలు లంబాడీలో ఆ ఉన్న అక్కడున్న గిరిజనులకి ఇచ్చేటట్టుగా మేము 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 పాటుపడతాము దీంతోపాటు ప్రతి తండలో గ్ర గ్రంథాలయం ఏర్పాటుకు కృషి చేస్తాము కావున ఈ మవూన్నగర్ జిల్లాలో ఉన్న రెండు లక్షల పైజులకు ఉన్న లంబాడీ కమ్యూనిటీ సింగిల్ క్యాస్టు రెండు లక్షల పైన ఉన్న మా ఓట్లు మన ఓట్లు మనం మనం వేసుకుంటే ఇవన్నీ లాభాలు మనకు జరుగుతాయి ఇప్పటికి పదహారు సార్లు ఎలక్షన్ అయిపోయినాయి ఇది పదిహేడు లోక్సభ ఎలక్షన్లు ఇప్పటికి పదహారు సార్లు ఇప్పటివరకు మనకు ఎటువంటి లాభాలు జరగలేదు ఈ పదిహేడు సార్లు కూడా ఏం జరగదు కాబట్టి మనము ఫస్ట్లో లోక్సభ ఎలక్షన్ నుంచి ఎనిమిదో లోక్సభ ఎలక్షన్ మనం చూసుకుంటే మనకి ఇప్పటికే మూడు తరాలు అయిపోయినాయి కానీ మన లంబాడీలకు కానీ ఎటువంటి లాభాలు జరగలేదు ఎటువంటి తాండాల మార్పు జరగలేదు మార్పులు వచ్చినాయంటే మనం మనమే డెవలప్ మనం మనమే డెవలప్ అయినా తప్ప ఏ ప్రభుత్వం మనకి వేసింది ఏం లేదు కాబట్టి ఇప్పటికైనా పదహారు సార్లు ఓటు వేసినాం మన తాతలు వేచిరు మన నాయనలేసర్రు మనం కూడా వేసుకున్నాము కానీ ఇప్పుడైనా ఈసారి మనం మనం ఓటు వేసుకొని మనమే మనమే గెలిస్తే ఇవన్నీ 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 దీంతో పాటు ఇంకా కొన్ని పనులు ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మనవి చేస్తూ మన మనము అందరూ ఏకతాటిపై ఉండి మౌన్నర్ పార్లమెంట్లో ఉన్న ఏడు కాన్స్టిట్యెన్సీలు షాద్నగర్ జర్చెల్లా మౌన్నార్ దేవర్గద్ర నారాయణపేట్ మక్తల్ కొడంగల్ అన్ని కాన్స్టిట్యెన్సీలో మన లంబాడీ ప్రజలు ఉన్నారు ముఖ్యంగా కొడంగల్ కానీ నారాయణపేట కానీ జర్చెల్ల షాద్నగర్లో భారీ ఎక్కువ ఎక్కువ శాతం జనాభా లంబాడీలో ఉన్నది కాబట్టి ఒక్క సైడ్ ఓటేసి పార్టీలకు అతీతంగా చాలామంది నాయకులు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎంపీ ఎంపీపీలు కానీ సర్పంచ్లు ఉండొచ్చు ఇప్పుడు ప్రతి ప్రతి పార్టీలో ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఒక ఒక క్యాష్ దాన్ని శాసిస్తుంది కాంగ్రెస్ పార్టీకి ఒక క్యాష్ శాసి శాసిస్తుంది కానీ ఆ క్యాష్ వాళ్ళు ఒకటే పార్టీలో లేరు కాంగ్రెస్లో లేరు వాళ్ళు టీఆర్ఎస్ ఉన్నప్పటికీ ఈ పార్టీని గెలిపించడానికి వాళ్ళు ఇంటర్నల్గా ప్లాన్ చేస్తారు అదే టీఆర్ఎస్ పార్టీలో కూడా అదే ఒక కమ్యూనిటీ ఇంకొక ఇంకొక ఇంకో పార్టీలో ఉంటారు కానీ ఆ కమ్యూనిటీ వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మా మా కమ్యూనిటీకి ఉన్న పార్టీకి గెలవాలని వాళ్ళు కృషి చేస్తారు అదేవిధంగా మనం కూడా అన్ని పార్టీలను పక్కన పెట్టి సరే మీ మనసుల పార్టీ ఉంటే పెట్టుకోండి మీరు ఎవరికైనా మీరేం పరద లోపల పోయిన తర్వాత ఎవరు చూడరు ఎవరు ఎవరికి ఓటేస్తారా ఆడేం కెమెరా ఉండదు నీకేం తెలియదు బయటకు వచ్చినాక మేము మీకేసినామని చెప్పుకోండి కానీ మన ఓటు మనం వేసుకొని మన బలం మనం చూపించుకుంటేనే ఈరోజు మనము ఎంతగానో మనం ఏం ఎటువంటి డిమాండ్ను మనం సాధించుకోవచ్చు ఈజీగా ఈ రాష్ట్రంలో మన అంత జనాభా ఉన్న కమ్యూనిటీ మ్యాక్సిమం ఇంకోటి లేదు మనకి ప్రత్యేక తండలు ఉన్నాయి ప్రత్యేక తండ గ్రామ పంచాయతీలు ఉన్నాయి రేపటినాటి పోలింగ్ బుత్తు మన తండలు వస్తే పోలింగ్ బుత్తు మన తండ కూడా తెచ్చుకోవాలి మనం తెచ్చుకుంటే మన ఓటు మనం వేసుకుంటాం మన తండకి ఇంకోటి వచ్చే వచ్చే పని లేదు మనం మనం వేసుకుంటాం మనమే రాజ్యాధికారం వరకు సింపుల్గా అడుగులు వేయచ్చు అని చెప్పేసి మనం చేస్తూ ఈ లంబాడి ఈ గిరిజనులు గిరిజనులు ప్రతి ఒక్కరూ మాకు ఓటేయాల్సిందిగా సపోర్ట్ విజయాన్ని భారీ ఎత్తున భారీ విజయో గెలిపించాల్సిందిగా మనవి చేస్తూ కత్తెర గుర్తు మాది కత్తెర గుర్తు వచ్చింది సీరియల్ నెంబర్ ఇరవై ఐదు కత్తెర గుర్తు సీరియల్ నెంబర్ ఇరవై ఐదు రెండో బ్యాలెట్ ఉంటుంది ఫస్ట్ బ్యాలెట్ ఉంటుంది మీరు భూంగానే రెండో సెకండ్ బ్యాలెట్లో ఇరవై ఐదో నంబర్ కత్తెర గుర్తుతో పాటు విజయ ఫోటో ఉంటుంది దాన్ని చూసి ఎక్కడో కన్ఫ్యూజ్ కాకుండా కరెక్టు మన ఓటు మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే మనము మనం చేరాల్సిన లక్ష్యం వైపు చేరుకుంటాము కానీ లేదు అంటే మనం ఇంకా ఇంకో తరము ఇంకో ముప్పై నలభై సంవత్సరాలు మనం పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్న ఈ మహబూబ్నర్ పార్లమెంట్ ఉన్న అన్ని ఎస్సీ ఎస్టీ పీసులకు అందరికీ ముఖ్యంగా ఎస్టీలకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఈ రకంగా వెళ్తే మనము మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి మనము సింపుల్గా అన్నీ సాధించుకోవచ్చు అని మనవి చేస్తున్నాను థ్యాంక్ యూ